తొమ్మిది నూరు ఇంకా మాకు సంబంధించిన మాకు సంక్రమించిన భూమి ఇరవై ఎనిమిది ఎకరాలు.
ఇట్లా పెట్టు.
ఇది ఇరవై ఎనిమిది ఎకరాల్లో మేము ప్లా కొద్దిగా తొంభై తొంభై ఏళ్ళ నుంచి మా అనుభవంలో ఉంది.
డౌన్ చేయి.
మా అనుభవంలో ఉండి కొద్దిగా కొన్ని ప్లాట్లు అమ్ముకుంటూ వచ్చాం. సర్వే అవుట్ సైడ్స్లో మిగతా భూమి అంతా అవుట్ సైడ్స్లో పడింది. ఇది రెవెన్యూ రికార్డులు ఉందని వేరే వాళ్ళు ఎక్కించుకొని అధికారుల ద్వారా ఎక్కించుకొని అధికారులు ఇది కుమ్మక్కై ఈ భూ కబ్జాదారుల కుమ్మక్కై ఇదంతా చేసుకొని మాకు ఈ న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
కాదు, ఎవరు కబ్జా చేశారు?
ఇప్పుడు ఏం ప్రాబ్లం జరిగింది మీకు? మీకు ఇబ్బంది ఏముంది ఇప్పుడు?
కబ్జా చేసిన వాళ్ళు ఎవరున్నారు?
ఇబ్బంది భూమి ఇది మామూలు అవుట్ సైడ్స్, ఇప్పుడు మామూలు అవుట్ సైడ్స్లో ఉంది. ఇది నివాసేతర స్థలం. ఇది ఇది కమర్షియల్ ల్యాండ్ ఉండేది. వెంటనే రె రెవెన్యూ భూమి కింద ఎట్లయితుంది, వ్యవసాయ
ఇక్కడ చూడ కెమెరా కల్లా, ఇక్కడ చూడ కెమెరా కల్లా.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
వ్యవసాయేతర భూమి కింద ఎట్లా చేస్తారు?
అంటే ఆల్రెడీ రెవెన్యూ కమర్షియల్ ఉందని రెవెన్యూ వ్యవసాయంగా
కమర్షియల్ ఉన్నదాన్ని ఆల్రెడీ కమర్షియల్ ఉన్నదాన్ని వ్యవసాయేతర భూమిగా చేశారు. ఇప్పుడు ఇది
చేసినారు.
ఇప్పుడు ఎవరి పేరు మీద చేశారు?
వేరే అనూప్ కుమార్ వాళ్ళు అని అనూప్ కుమార్
పేరు కాదు.
ఒకరేనా?
ముగ్గురు పేర్ల మీద చేశారు.
ముగ్గురు పేర్లేమి?
ఎన్ని ఎకరాలు చేస్తారు?
ఇది ఏడు ఎకరాలు మిగిలిన భూమి. వాళ్ళు ఇరవై ఎనిమిది ఎకరాలకి నోటీస్ ఇచ్చారు. ఇరవై ఎనిమిది ఎకరాలకి ఇచ్చింటే ఇరవై ఎనిమిది ఎకరాలకి రావాలి, కానీ ఈ మిగిలిన భూమి కిందకి ఎందుకు వస్తున్నారు?
ఇప్పుడు మీకు భూమి ఎంత పోతుంది టోటల్గా?
ఈ టోటల్గా ఇప్పుడు ఏడు ఎకరాలకి ఇప్పుడు నష్టపోతాం. మిగతాది ప్లాట్లు అమ్మినారని దాని గురించి దాన్ని పట్టుకోలేదు. ఇప్పుడు ఈ భూ ఈ ఏడు ఎకరాల భూమినే ఎక్కించుకొని వచ్చినారు వ్యవసాయేతర భూమిగా మార్చుకొని.
ఎంత వాల్యూ అవుతుంది? ఎంత వాల్యూ అవుతుంది?
ఇది ముప్పై కోట్ల వాల్యూ అవుతుంది.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ?
మీకు ఎట్లా సంక్రమించింది నా ఈ భూమి?
మా తాత ముత్తాతల నుంచి సంక్రమించిన భూమి.
మీకు ఈసీలో ఉన్నాయా మీ పేర్లు?
ఈసీలు ప్రజెంట్ ఈసీలు ఉన్నాయి, ప్రజెంట్ ఈసీలు వస్తాయి. మామూలు అవుట్ సైడ్స్ ఉన్నాయి, అవన్నీ తీసాము. వన్ బీలు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, పాతవి అన్నీ ఉన్నాయి మొత్తం.
ఇప్పుడు ఎవరి పేరు మీద ఉందా స్థలం?
స్థలం స్థలం గుగ్గిళ్ళ కామాక్షం నుంచి వాళ్ళ కొడుకులు ఉన్నారు. వాళ్ళ ఆరు మంది కొడుకులు, ఐదు మంది ఉన్నారు. ఐదు మంది కొడుకులు ఉన్నారు. కొడుకుల పేరు మళ్ళీ వాళ్ళ వాళ్ళ కొడుకులు కొడుకులు బిడ్డలు మన వాళ్ళు అందరికీ వచ్చింది, సంక్రమించింది.
మేము మనవాళ్ళమని చెప్పరా?
అంటే మీ ఆపోజిట్ పార్టీ వాళ్ళకి ఎట్లా ఎక్కింది ల్యాండ్?
ఆపోజిట్ పార్టీ వాళ్ళకి ఎట్లుందంటే మాకు అది అర్థం కావడం లేదు. ఈరోజు ఖాళీ ఉందని భూమి అని ఇది దౌర్జన్యంతో వస్తున్నారు అంతే.
అంటే వాళ్ళు రికార్డ్స్ ఎక్కించుకున్నారు ఈ భూమి.
రికార్డ్స్ ఎక్కించుకున్నారనే కదా మేము ఈ తాపత్రయపడుతున్నది. ఈ భూమి అవుట్ సైడ్స్లో ఉన్నదాన్ని ఎట్లా ఎక్కిస్తారనే కదా మేము అడుగుతున్నది. వీళ్ళని మేము అధికారులను అడుగుతున్నాం, వేరే వేరే ఎవరిని అడగడం లేదు.
ఆల్రెడీ ఇదే
అధికారులను ఒకటి అడుగుతున్నాం, మీరు అవుట్ సైడ్స్లో ఉండే భూమిని ఎట్లా ఎక్కిస్తారు వ్యవసాయ వ్యవసాయం అగ్రికల్చర్ ల్యాండ్ కింద అని.
సరిపోతుంది.
ఓకేనా?
కమర్షియల్.